హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, అలాగే ఇంకా బాగుండాలి అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను ఒక షార్ట్ వీడియో చేయబోతున్నాను అనమాట. ఏంటంటే polky stones అయితే కొన్నాను అనమాట. సో అవి జస్ట్ ఇప్పుడే డెలివరీ అయినాయి. సో చాలా బాగుంది అనమాట, క్వాలిటీ గానీ అవి షైనింగ్ గానీ అంతా చాలా బాగుంది. సో అందుకే నేనైతే ఇమీడియట్ గా మీకు వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు కదా అని చెప్పేసి ఇమీడియట్ గా వీడియో అయితే చేసేస్తున్నాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే polky stones గురించి చూపించే ముందు అసలు కొంచెం దాని గురించి చెప్తాను అనమాట. సో ఫస్ట్ polky stones మేమున్న ఏరియాలో అయితే ఇక్కడ అంతా వెతికాను అనమాట. మేము ఉండే సిటీలో అంతా నేను అడిగాను. అడిగితే తిరిగితే నాకు ఒకటే ఒక షాప్ లో దొరికింది. ఆ ఒక్క షాప్ లో కూడా 6 polky stones వచ్చేసి 830 రూపీస్ అని అన్నారు. సో నాకు అంత కాస్ట్ అయితే పెట్టబుద్ధి కాలేదు. దాని తర్వాత నేను ఒక రోజు యూట్యూబ్ లో మామూలుగా వీడియోస్ చేస్తుంటే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటే బిజినెస్ చేస్తారు కదా వాళ్ళు అనమాట, నాకు ఛానల్ పేరు అయితే అంత గుర్తులేదు. సో వాళ్ళైతే వాళ్ళు అక్కడ వాట్సాప్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అవన్నీ ఇచ్చారు. నేనైతే కాంటాక్ట్ అయ్యాను అనమాట వాళ్ళని. కాంటాక్ట్ అయితే వాళ్ళు ఏం చెప్పారంటే 6 polky stones వస్తాయి, అవి కూడా 230 రూపీస్ అండ్ ప్లస్ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఎక్స్ట్రా అని చెప్పేసి అన్నారు. సో అవి కూడా నాకు అంటే ఇది 830 మీద ఆ 230 రూపీస్ అంటే నాకు కొంచెం రీజనబుల్ అని అనిపించింది. సో కానీ మా హస్బెండ్ కి చెప్తే సరే నేను కూడా వెబ్సైట్ లో వెతుకుతాను, మిగిలినవి చూస్తాను అని చెప్పేసి అన్నారనమాట. సో నేను అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి అన్ని వెబ్సైట్స్ కూడా నేను ఆల్మోస్ట్ వెతికేశాను. సో అవన్నీ వెతకంగా వెతకంగా నాకు ఫైనల్ గా మా హస్బెండ్ కూడా వెతికి, నాకైతే వీటిలో అయితే నాకు దొరకలేదు. ఫస్ట్ మా హస్బెండ్ అయితే వేరే దాంట్లో వెతికితే ఫైనల్ గా ఒక వెబ్సైట్ లో అయితే దొరికిందండి, ప్రైవేట్ వెబ్సైట్ లో అయితే దొరికిందనమాట. సో దాంట్లో అయితే నాకు ఒక్కొక్క polky stones ఒక్కొక్కలాగా పడ్డాయి అనమాట. కానీ వీటన్నిటి మీద తక్కువగా పడ్డాయి. అంటే ఇప్పుడు నేను 6 polky stones వచ్చేసి 230 రూపీస్ అన్నాను కదా, వీళ్ళు అదే 250 రూపీస్ కి అంటే ఇంకా అంటే polki stones 230 plus 50 వేసుకుంటే మనకి నియర్లీ 300 రూపీస్ వరకు పడుతుంది. అదే వీళ్ళకి 250 రూపీస్ పే చేశాను నేను. 250 రూపీస్ పే చేస్తే నాకు ఒక్కొక్క దాంట్లో 25 polky stones వచ్చాయన్నమాట. సో అవి చాలా బాగున్నాయి అనిపించింది. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మీకు ఎవరికైనా ఈ polky stones ఇప్పుడు చూపిస్తాను కదా, మీకు నచ్చి ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. లేకపోతే వాట్సాప్ కూడా నెంబర్ కూడా ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. నేనైతే వాట్సాప్ ద్వారా కూడా కాంటాక్ట్ అయ్యాను వాళ్ళకి, అలాగే మామూలుగా కూడా కాంటాక్ట్ అయ్యాను. కాకపోతే చిన్న ఏంటి అంటే చిన్న కొంచెం ప్రాబ్లం అయిందండి. ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏం కాదు అది. వాళ్ళు ఏంటంటే షిప్పింగ్ కే ఒక 1 వీక్ టైం అయితే తీసుకున్నారనమాట. నేను ఒక 4 డేస్ తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయిన తర్వాత లేదు మేడం కొంచెం డిలే అవుతుంది, మేము షిఫ్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. తర్వాతకి 7th డేకి షిఫ్ట్ చేశారు.
షిఫ్ట్ చేసిన ఒక 3-4 డేస్కి అయితే వచ్చేసింది అనమాట. సో ఒక సిఓడి అవి ఉన్నాయో లేవో నాకు తెలియదండి. నేనైతే ముందే మనీ పే చేసి తర్వాత తెప్పించుకున్నాను అనమాట. సో ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేస్తే మీకు నచ్చితే అప్పుడు నేను వచ్చేసి మీకు ఏంటి లింక్ కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్ కానీ మీతో అయితే షేర్ చేస్తాను, మీకు కావాలి అనుకుంటే నచ్చితే. సో ఇప్పుడైతే ఆ polky stones ఎలాగా ఉన్నాయో చూసేద్దాము. నేనైతే 4 కలర్స్ తెప్పించాను అనమాట. సో కలర్స్ ని బట్టి కూడా కొంచెం రేట్ అయితే ఉంది, కానీ నేను ఆల్మోస్ట్ 200 నుంచి 250 నుంచి 350 లోపే పెట్టాను. కలర్ కి కొంచెం కలర్స్ కి కొంచెం కొంచెం ఏంటి రేట్ అయితే కొంచెం వ్యారీ ఉందన్నమాట. సో అదైతే చూసుకోండి మీకు ఏ కలర్ కావాలి అనేది. నేనైతే ఒక 4 కలర్స్ తెప్పించాను. సో ఇప్పుడైతే polky stones ఎలా ఉన్నాయో చూసేద్దాము.
సో నేనైతే ఇలాగా 4 కలర్స్ తెప్పించాను అనమాట. వైట్, ఇవి పింక్ అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బ్లాక్, ఇలాగా 4 కలర్స్ తెప్పించాను అనమాట. దీంట్లో ఒక్కొక్క ప్యాక్ లో వచ్చేసి 25 వచ్చాయి polky stones. So ఇప్పుడు Black beads చేయడానికి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి. సో అందుకే ఇవైతే తెప్పించాను అనమాట. సో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. సో ఇలాగా ఉన్నాయన్నమాట. సో ఒక స్టోన్ వచ్చేసి ఇలాగా ఉంది అండ్ పైన మనకి పెట్టుకోవడానికి ఇలాగా ఉక్కులా కూడా వచ్చింది. ఇలా చిన్న ఉక్కులాగా వచ్చింది. polky stone వచ్చేసి ఇలాగ ఉందన్నమాట. ఇవి వైట్ కలర్ స్టోన్స్. ఇది వచ్చేసి బ్యాక్. సో మనం ఫ్రంట్ బ్యాక్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి ఒకవైపే యూజ్ చేయాలని లేదు, 2 సైడ్స్ ఒకేలాగా ఉన్నాయన్నమాట. సో ఇలాగ వచ్చేసి ఇవి first colour polki stones, white colour అనమాట ఇవి. సో షైనింగ్ కూడా బాగా బాగా షైన్ అవుతున్నాయి. సో మీకైతే ఈజీగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇవన్నీ 25 పీసెస్ వచ్చాయన్నమాట ఇలాగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగా black colour polki stones. So next వచ్చేసి ఇవి బ్లాక్. సో ఇవి కూడా మొత్తం 25 కలర్స్ వచ్చేసాయి అనమాట. సో చూడండి ఎంత షైన్ అవుతున్నాయో. సో నా హ్యాండ్లో ఇలా పెట్టి చూపిస్తుంటేనే మీకు బాగా షైన్ అవుతున్నాయి. సో ఇవి కూడా 2 సైడ్స్కి అలాగే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనుకున్నా పర్లేదు, అది బ్లాక్ బ్యాక్, ఇది ఫ్రంట్ అనుకున్నా పర్లేదు. సో ఏదైనా ఒకటే, ఎటువైపైనా ఒకటే. కాకపోతే బ్యాక్ సైడ్కి కొంచెం ఫ్లాట్గా ఉంది. ఇలాగా ఫ్రంట్ సైడ్కి వచ్చేసి కొంచెం మన క్రిస్టల్గా డైమండ్ ఎలాగా ఉంటుంది పైకి అలాగా ఉందన్నమాట. సో మనం పెట్టుకోవడానికి ఇలాగ హోల్ కూడా ఇచ్చేసారు. సో ఇది బ్లాక్ కలర్ polky stones. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ కలర్ వచ్చేసి చూసేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ polky stones అండి. ఇవైతే గ్రీన్ కలర్ అనమాట. సో ఇవి కూడా 25 రూపీస్ వచ్చేసాయి. కాకపోతే కలర్ని బట్టి కొంచెం కాస్ట్ అయితే వ్యారీ ఉంది. కాకపోతే ఒక 250 నుంచి 350 లోపు అయితే ఉన్నాయన్నమాట. అంతకు మించి ఎక్కువ కాస్ట్ అయితే లేవు. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనం బయట అంతంత పెట్టి ఇన్వెస్ట్ చేసే బదులు నేను చెప్పాను కదా ఆన్లైన్లో యూట్యూబ్ ఛానల్లో, అక్కడ నాకు 6కి వచ్చే కాస్ట్కి నాకు దీంట్లో ఒకటి వచ్చేసి 25 రూపీస్ అంటే 25 రూపీస్ 25 పీసెస్ వచ్చినాయి అనమాట సేమ్ అదే కాస్ట్కి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా షైన్ అవుతున్నాయి, సేమ్ వాటిలానే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అయితే తెప్పించాను. సో అవి కూడా చూసేద్దాము.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి పింక్ కలర్ polky stones అనమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీకు ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది సో ఎలా షైన్ అవుతున్నాయో. సో ఇలాగా 3 కలర్స్ అయితే తెప్పించాను. అండ్ వాళ్ళు మనకి షిప్ చేసిన తర్వాతకి మనకైతే వాట్సాప్లో అయితే మనకి షిప్ చేస్తున్నట్టుగా, మనకు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నట్టుగా ఫోటో కూడా తీసి పంపించారనమాట. అయితే సో మనకి రాదేమో, ఇది నమ్మొచ్చా లేదా అన్న డౌట్ అయితే ఏం అవసరం లేదు. సో మనం నమ్మొచ్చండి, చాలా అంటే చాలా బాగున్నాయి polky stones అయితే. సో అండ్ మీలో ఎవరికైనా నచ్చితే అయితే తీసుకోండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అండ్ 100% కొరియర్ అయితే ఉంటుంది. సిఓడి అయితే ఉందో లేదో నాకు తెలియదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడిగితే నేనైతే మీకు వీటి వాట్సాప్ నెంబర్ కావాలంటే వాట్సాప్ నెంబర్, లేకపోతే వెబ్సైట్ పేరు అయితే ఇస్తాను. సో మీకు కుదిరితే లింక్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇవన్నమాట 4 కలర్స్ అయితే. సో మీకు ఎవరికైనా నచ్చితే అయితే తెప్పించుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇదైతే చాలా మందికి యూస్ఫుల్ అనుకుంటున్నాను. అండ్ ఈ రోజుల్లో అయితే ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అందుకే ఇవైతే తెప్పించాను. సో ఇంకో వీడియో అయితే మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.